Welcome to First Guru T V. కార్తీక మాసం మనకు ప్రారంభమైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే కార్తీక మాసం ముప్పై రోజులు కొన్ని పనులు అయితే అస్సలు చేయకూడదట. ఎందుకంటే అసలు ఏం చెప్తున్నారు, ఆ కొన్ని పనులు ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నెలవైనటువంటి మాసం కార్తీక మాసం. ఈ మాసం ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే నవంబర్ రెండవ తేదీన కూడా నుంచి కూడా ఈ మాసం అనేది కూడా ప్రారంభమైంది ఇప్పటికే. ఈ కార్తీక మాసంలో చాలా ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో మాంసాహారం తినకుండా ముప్పై రోజుల పాటు వివిధ ఆలయాల్లో దీపాలు వెలిగించి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేయాలి. అలా పరమేశ్వరుడు విష్ణువును పూజించి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసం కొన్ని పనులు మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూడా చేయకూడదట. ఈ కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు ఏంటి, ఎలాంటి కార్యక్రమాలు చేస్తే మంచి జరుగుతుందని, ఏ విధంగా వాటిని చేయాలి అనేది కూడా చాలామందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఈ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అయితే బ్రహ్మముహూర్తంలో లేవడం అంటే సాధారణంగా కొంతమంది కార్తీక మాసంలో కూడా చాలా లేటుగా లేస్తూ ఉంటారు. ఉదయం పది అయ్యే వరకు కూడా లేచి ఫ్రెష్ అవ్వరు. అయితే ఇలా చేయడం చాలా తప్పు అని కూడా పండితులు నిపుణులు అయితే చెబుతూ ఉన్నారు. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసుకోవాలనేది కూడా చెబుతూ ఉన్నారు. ఇంట్లో తులసి చెట్టు ముందు ఉదయం అలాగే దీపాలు వెలిగించాలని కూడా చెప్తారు. ఈ మాసంలో గుడిలో దీపాలు వెలిగించేందుకు నూనె, దీపాలు దానం చేస్తే చాలా మంచిదనేసి కూడా చెబుతూ ఉన్నారు. ఈ నెలలో భగవద్గీత చదివినా చాలా ప్రయోజనం ఉంటుందని, అలాగే ఈ నెలలో నేలపైన అంటే నేలపైన పడుకోవడం వల్ల అనేక లాభాలు కూడా ఉంటాయనేది చాలామంది చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ మాసంలో జరిగేటువంటి ధార్మిక కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిలో పాల్గొంటే శుభప్రదంగా ఉంటుందనేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కార్తీక మాసంలో ఇవన్నీ కూడా చేయాలి. అయితే ఈ మాసంలో ఏం చేయకూడదు? ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో చాలామంది చేయకూడని పనులు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ మాసంలో ఎలాంటి పనులు చేయకూడదు అనేది కూడా మనం చూసినట్లయితే, కార్తీక మాసంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తినకూడదు. సాత్వికమైన అంటే శాకాహారమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. లేదా పళ్ళు, పాలు ఇలాంటివి తీసుకోవాలి. అలాగే ఈ మాసంలో పొట్లకాయ, పెరుగు అంటే పెరుగు, జీలకర్ర, బెండకాయ వంటి కూరగాయలు కూడా తినద్దనేసి చెబుతూ ఉన్నారు. అయితే కార్తీక మాసం పూజలకు సంబంధించి కానీ మనం చూసినట్లయితే నవంబర్ రెండవ తేదీన కూడా ప్రారంభమైన విషయం మనందరికీ తెలుసు. అయితే డిసెంబర్ ఒకటవ తేదీ వరకు కూడా ఈ కార్తీక మాసం ఉంటుంది, అప్పుడు ముగుస్తుంది. కాబట్టి నెల రోజుల పాటు మన ఆధ్యాత్మికమైనటువంటి శోభ సంతరించుకుంటుందని కూడా చెప్పు. అంటే ఆధ్యాత్మికమైనటువంటి దీంట్లోనే ఉండాలి. ఈ నెల రోజుల పాటు చాలామంది శివుడిని విష్ణువును పూజిస్తూ ఉంటారు. శివుడు లేదా విష్ణువు ఆలయానికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసం చివరి సోమవారం రోజున వాళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. తులసి కళ్యాణ అంటే తులసి కళ్యాణం కార్తీక మాసంలో జరిగేటువంటి ఈ తులసి కళ్యాణం పూజలు చాలా ప్రాముఖ్యత కూడా ఉంది. కార్తీక మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు శాలిగ్రామ లేదా తులసి కళ్యాణం కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ తులసి వివాహానికి చాలా మతపరమైనటువంటి ప్రాముఖ్యత కూడా ఉంది. అంటే సంతానం అంటే సంతానం లేని దంపతులు ఎవరైతే ఉంటారో ఈ తులసిని వివాహం చేస్తే, అంటే ఈ తులసికి వివాహం చేస్తే వారికి సంతానం భాగ్యం కలుగుతుందనేసి కూడా చాలామంది పెద్దలు గురువులు చెబుతూ ఉంటారు. మనం నమ్మాలి కూడా, చాలామంది కలిగిన వారు కూడా ఉన్నారు. ఆడపిల్లలకు పెళ్లి అడ్డంకులు ఏమైనా ఏర్పడితే అవి పరిష్కారం అవుతాయని కూడా ఒక ప్రతీతి, అంటే ఒక నమ్మకం కూడా ఉంది. అయితే ఈ నెల నవంబర్ పన్నెండవ తేదీన ప్రబోధిక ఏకాదశి రోజున తులసి వివాహం కూడా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. కార్తీక మాసంలో ప్రకృతిలో కూడా చాలా మార్పులు కూడా సంభవిస్తాయి. పగలు చాలా తొందరగా, రాత్రి చాలా గడిచిపోవడం, అంటే రాత్రి కూడా చాలా గడిచిపోయిన భావన కూడా, అంటే రాత్రి అనేది కూడా చాలా లేటుగా ఉంటుంది, అంటే తొందరగా పగలైపోతుంది, రాత్రి సమయం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటూ జరుగుతూ ఉంటాయి. తెలుసుకున్నారు కదండి కార్తీక మాసంలో ఏ ఏ పనులు చేయకూడదు, ఏం తినకూడదు అని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.